బహుజన సమాజ పార్టీ వ్యవస్థాపకులు అభినవ అంబేద్కర్ అయిన కాన్షీరామ్ను అనుచిత వ్యాఖ్యలతో దూషించిన కారణంగా కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ చింతామోహన్ 24 గంటల్లోగా బహుజన జాతి బహిరంగ క్షమాపణ చెప్పాలని ఆ సంఘ నాయకులు డిమాండ్ చేశారు. విజయవాడలోని ప్రెస్ క్లబ్లో కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ చింతామోహన్ అభినవ అంబేద్కర్గా కొనియాడపడుతున్న కాన్షీరామ్ను అనుచిత వ్యాఖ్యలతో దూషించిన కారణంగా 24 గంటల్లోగా బహుజన జాతికి బహిరంగ క్షమాపణ చెప్పాలని బహుజన సమాజ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌతమ్ కుమార్ డిమాండ్ చేశారు. శనివారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అంబేద్కర్ భార్య అది కూడా చెల్లించలేని పరిస్థితుల్లో ఉందని పివి నరసింహారావుకు చింతామోహన్ లేఖ రాసినట్లు పేర్కొన్నారని, మంత్రి హోదాలో ఉండి నీవు ఆ పని చేయలేకపోవడం సిగ్గుచేటని ఆయన విమర్శించారు. క్షమాపణ చెప్పని పక్షంలో బీఎస్పీ నాయకులు సత్తా ఏమిటో చూపిస్తామని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో నాయకులు గుర్రప్ప, వేణుగోపాల్ రాజు, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
తెలియకుండా ఒక ఇంటిలో ఒక పెన్షన్లో నువ్వు మంత్రి హోదాలో ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నావంటే నీకు వాస్తవంగానే ఈ కాంగ్రెస్ పార్టీ వేసే ఎంగిలి మెతుకులు తినే అలవాటు ఉంది కాబట్టి, ఈ కాంగ్రెస్ పార్టీలో పనిచేసి వాళ్ళ దగ్గర చెంచాగిరి చేసే అలవాటు ఉంది కాబట్టి, వాళ్ళ సంకలనాకి నువ్వు ఎంపీ బీఫాములు తెచ్చుకొని పోటీ చేసి గెలిచే అలవాటు ఉంది కాబట్టి నీకు అడుక్కు తినే అలవాటు పోక నువ్వు మళ్ళీ పివి నరసింహారావుకు ఉత్తరం రాసి మానశ్రీ మహానుభావుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ భార్య ఆమెకు పెన్షన్ చెప్పి ఇప్పిస్తానని చెప్పి మాట్లాడుతాను నువ్వు. నీకు నేను ఏం చెప్తా ఉన్నానంటే నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే నీ మంత్రి పదవి హోదాలో నీ పదవిని నువ్వు ఉపయోగించుకుని ఆమెకు నువ్వు ఆ కార్యక్రమం ఏదైనా కూడా చేసిండొచ్చు. ఈరోజు ఆ విధంగా మాట్లాడి నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ కుటుంబాన్ని నువ్వు రోడ్డును పడేసి అవమానపరిచేట్లుగానే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి బహుజన వర్గాలంతా కూడా భావిస్తూ ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.